నాకు సందర్శించుకొని ఎంఆర్ఓ ఆర్డీఓ చేతులతో సార్. రెండోది వచ్చేసి ఇప్పుడు ఇది ఎక్కడైతే ఈ ఉందో ఈ స్థలంలోనే పొలంలో ఉంది. యథావిధిగా స్వామి ప్రయత్నం చేసి చేస్తామని చెప్పి భవిష్యత్తులో ప్రభుత్వ స్థలాలు రెండు అంశాలు సార్.
మేము అది కూడా అడుగున్నాం సార్, అడుక్కున్నాం సార్ మేము లాస్ట్.
ప్రభుత్వ స్థలాలు భవిష్యత్తులో చేసి.
మళ్ళా
చెల్లి తొక్కదే.
కానీ అది ఇంత రీప్లేస్మెంట్ కొడుతుంది మాకు.
బట్టి పెట్టేసి.
నమస్కారం. ఈరోజు ఇక్కడ మన తహసీల్దార్ ఆఫీస్ అలాగే రిమైనింగ్ గవర్నమెంట్ ఆఫీసెస్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఫైర్ ఆఫీస్ కానీ మనకి ఇంతకుముందు ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఉండేది. సో ఇలాంటి గవర్నమెంట్ కాంపౌండ్లో టెంపుల్ కన్స్ట్రక్షన్ జరిగింది ఇంతకుముందే, కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. అలాగే ఇప్పుడు దాన్ని కొంచెం ఎక్స్టెన్షన్ కూడా చేస్తూ వచ్చున్నారు. సో ఇది మనం చూసినట్లయితే ఇక్కడ ఎవరి మనోభావాల్ని దెబ్బతీయాలని కాదు, అందరికీ కూడా అన్ని అందరిపైన రెస్పెక్ట్ ఉంటుంది. విత్ డ్యూ రెస్పెక్ట్ మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ మనకి ఏదైనా సరే గవర్నమెంట్ ల్యాండ్ని తీసుకునేటప్పుడు కానీ దాంట్లో వాడుకునేటప్పుడు కానీ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలా లేకుండా దీన్ని మనకి కొద్దిగా ఎక్స్టెన్షన్ చేసుకుంటూ తహసీల్దార్ ఆఫీస్కి వచ్చే రూట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ కొంచెం బ్లాక్ అయి ఉన్నాయి. ఆ ఉద్దేశంతో ఎక్కడా కూడా ఎవరిని కించపరచకుండా దాన్ని కొంచెం జాగ్రత్తగా తీసే ప్రయత్నం చేశారు. కాంపౌండ్ వాల్ని కొంచెం బ్రేక్ చేశారే కానీ అక్కడ దేవుడి విగ్రహాలు కొంచెం డ్యామేజ్ అయ్యని చెప్పడం అయితే అది కరెక్ట్గా లేదు. అది ఇంతకుముందు జరిగిన ఇష్యూ లాగా ఉంది కానీ ఇప్పుడు జరిగింది అయితే కాదు. సో ఇలాంటిది ఏది కూడా అందరితోనూ మాట్లాడి సామరస్యంగా ఎలాంటి సమస్య లేకుండా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీని సమస్యకి పరిష్కారం తీసుకొస్తాము. ఎలాంటి ఇష్యూ లేకుండా ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు పెద్దవాళ్ళందరూ కూడా కంప్లైంట్ చేస్తున్నారు. దీనిపైన ఎవరిని ఇబ్బంది లేకుండా సామరస్యంగా దీన్ని సెటిల్ చేయడానికి మేము నిర్ణయం తీసుకుంటాం.
అంటే ప్రధానంగా హిందూ బంధువులందరూ కూడా కోరేది ఒకటే సార్, ఏదైనా ఆలయం కూల్చాలి కానీ ఏదైనా తీయాలంటే కనుక కనీసం ఇంటిమేషన్ చేయాలి, అసలు ఒక రెవెన్యూ అధికారిని పెట్టి కూడా తొలగించాలని వాళ్ళ ప్రధాన డిమాండ్. అలాంటి ఏం లేకుండా ఎందుకు తొలగించారు, విగ్రహాలు కూడా పడగొట్టారనేది వాళ్ళ డిమాండ్ సార్.
దీనిపైన పూర్తి స్థాయి విచారణ కూడా చేస్తాము. విగ్రహాన్ని పగలగొట్టడం అనేది కరెక్ట్ కాదు. దేవుడు అంటే అందరికీ రెస్పెక్ట్ ఉంటుంది, దేవుడైనా సరే ఎవరిదైనా. సో అది ఇంతకుముందు జరిగిన డ్యామేజ్లా కనిపిస్తుంది కానీ ఇప్పుడు ఒకసారి మాట్లాడి దీనిపైన విచారణ కూడా చేసి దీనిపైన యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఎంఆర్ఓ గారు రాజకీయ ఒత్తిళ్లతోనే చేశారనేది ప్రధాన డిమాండ్. దీన్ని మీరు ఆరోపణ కూడా చేస్తున్నారు, ఏమంటారు?
నో నో నో, అలాగా ఎప్పుడు మనకి మీరు ఇంతవరకు చూసుంటారు, అలా ఎప్పుడూ జరగలేదు, ఎప్పుడు జరగదు కూడా. సో దీనిపైన నేను ఇందాక చెప్పినట్టు మేము ఒకసారి దీనిపైన ఒక క్లియర్ ఇప్పుడే కంప్లైంట్ చేశారు, క్లియర్ ఇది తీసుకుంటాము. బట్ అలాంటిదైతే ఏం లేదు.
అంటే ఓవరాల్గా మీరు ఇప్పుడు చూశారు సార్, దీని మీద మీరు ఏం పరిశీలించారు?
సో ఇక్కడ జస్ట్ మనకు చూసినట్లయితే చుట్టూ టెంపుల్ చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ని మనకి బ్రేక్ అయినట్టు కనిపిస్తుంది. సో ఇంకా అంతకు మించి మనకి ఎలాంటి దేవుణ్ణి కానీ ఇంకోటి కానీ ఇంకో విగ్రహాల్ని కానీ డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశం అయితే ఎక్కడ కనపడలేదు. దీనిపైన
టెంపుల్ ఏదైనా యథాస్థానంలో మళ్ళీ పెట్టడానికి ఏమైనా ప్రహరీ గోడ కానీ?
అదే నేను అంటున్నాను కదా, నేను అంటున్నాను దాన్ని ఒక్కసారి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఒకసారి మాట్లాడతాం.
ఓకే.